హలో ఫ్రెండ్స్, 9th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య రామలక్ష్మికి చాలా ఆనందంగా ఫోన్ చేస్తాడు. అప్పుడు రామలక్ష్మి హలో సార్ అని అంటే, రామా నాకు నీకు విషయం చెప్పాలి రామా అని అంటూ చాలా ఆనందంగా నాకు ఉద్యోగం వచ్చింది రామా అని అంటే, అవునా సార్ అని అంటూ రామలక్ష్మి అంటే, అవును రామా మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్కి నువ్వు వచ్చేసేయ్ అని అంటే సరే అని చెప్పి రామలక్ష్మి వెళ్తుంది. అలా రామలక్ష్మి వెళ్ళగానే శౌర్య ఆనందంతో రామలక్ష్మిని దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి ఇలా ఎత్తుకొని తిప్పేస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఆనందంతో నవ్వుతూ ఉంటుంది. ఇక అలా తిప్పిన తర్వాత కిందకి దింపేస్తాడు. అప్పుడు రామలక్ష్మి అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. దగ్గరికి ఇలా పరిగెత్తుకొని వెళ్ళి మొహాన్ని ఇలా చేతులతో పట్టుకుంటాడు శౌర్య. రామలక్ష్మి అలా చూస్తూ ఉంటే, రామ నాకు ఉద్యోగం వచ్చిందో తెలుసా, ఎక్కడైతే నేను కోల్పోయానో అక్కడే నాకు ఉద్యోగం వచ్చింది అని అనేసరికి అప్పుడు రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అవును సార్, మీరు ఎక్కడైతే కోల్పోయారో ఇంకా అన్నీ బాధపడ్డారో అక్కడే ఉద్యోగం వస్తే అంతా పోయి మీ మీద మంచి అభిప్రాయం కలగాలని అదే కాలేజ్లో మీకు ఉద్యోగం వచ్చేలా చేయమని నేనే నాన్నతో చెప్పాను అని రామలక్ష్మి చెప్పగానే ఇక అప్పుడే శౌర్య ఆనందంతో రామలక్ష్మిని ముద్దు పెట్టుకోబోయి మళ్ళీ అటు ఇటు చూస్తాడు. చూసి చాలా దగ్గరగా తీసుకొని చాలా ప్రేమగా ఇద్దరిని చూపిస్తారు. అప్పుడు ఇలా అంటాడు, అందుకే మన ఇద్దరిని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు అని గట్టిగా పట్టుకొని ఇలా లవ్ సింబల్ ఇద్దరు చేతులతో పట్టుకొని చూస్తూ ఉంటారు.